నలభై ఏడవ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి Donald Trump నిన్న అంటే ఒక వన్ డే బ్యాక్ ఆయన క్యాపిటల్ బిల్డింగ్ లో చాలా అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో ఈ ప్రమాణ స్వీకారానికి దాదాపుగా పారిశ్రామికవేత్తలు అండ్ సెలబ్రిటీలు అండ్ పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా రావడం జరిగింది. సో మొదటగా జేడి వాన్స్ అంటే ఎవరైతే అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో సో ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రెసిడెంట్ Donald Trump ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో Donald Trump ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆ మాట్లాడినటువంటి తీరు కానీ ఆయన పెట్టినటువంటి సంతకాలు ఏవైతే అంటే మొట్టమొదటిసారిగా ఆయన అధ్యక్షుడైన తర్వాత ఆయన పెట్టినటువంటి సంతకాలు అనేవి ఆ అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా అంటే అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. సో అవన్నీ మనం చూసాము. సో అక్రమ వలసదారుల్ని ఏర్పరేస్తామని చెప్పారు. అండ్ అక్రమంగా వలస వచ్చినటువంటి వాళ్ళ పిల్లలకి సిటిజన్షిప్ విషయంలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అండ్ జెండర్ కి సంబంధించిన విషయంలో కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు మనం చూసాము. మగ ఆడ తప్పితే ఇంకొక జెండర్ ఇక్కడ లేదు అనే కోణంలో ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. అండ్ ఉగ్రవాదులకి సంబంధించినటువంటి అంశాలు మనం చూసాము. అండ్ పక్క దేశాలతో ఆ వాళ్ళ సాన్నిహిత్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, ఎగుమతులు దిగుమతులకి సంబంధించినటువంటి అంశంలో మనం ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. సో ఇలా అంటే మొదటి నుంచి కూడా America is number one country స్థాయిని అలా కంటిన్యూ చేయాలనేదే ఆయన ప్రధాన లక్ష్యం అన్నట్టుగా ఆయన ఓపెన్ గానే చెప్పడం జరిగింది. సో అమెరికా అధ్యక్షుడు Donald Trump అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చాలా మందిలో చాలా రకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా మన ఇండియన్స్ కి సంబంధించినటువంటి అంశంలో కూడా అంటే హెచ్ వన్ బి వీసాకి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అండ్ గ్రీన్ కార్డ్ కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అండ్ ఇమిగ్రేషన్ కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అండ్ ఓవరాల్ గా అసలు భారతీయులకి ఆ ఈయన పాలన ఆయన రూలింగ్ అనేది ఆ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, ఇలా ప్రతిదీ కూడా చాలా మందిలో చాలా రకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. వాటి మీద విశ్లేషకులు కూడా మాట్లాడినటువంటి తీరు మనం చూసాం సోషల్ మీడియా వేదిక. బట్ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఆ జో బైడెన్ ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో వాటన్నిటిని అంటే దాదాపు ఒక డెబ్బై ఎనిమిదికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలు వాటన్నిటిని కూడా ఒక డెబ్బై ఎనిమిది కార్యక్రమం ఆయన క్యాన్సిల్ చేసినటువంటి తీరు కూడా మనం చూసాం. కాబట్టి ఓవరాల్ గా ప్రస్తుతానికైతే ఆ అమెరికా అధ్యక్షుడు Donald Trump చేసినటువంటి ఆ నిర్ణయాలు కానీ లేకపోతే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా డెఫినెట్ గా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతున్నాయి అనేది మనం చెప్పొచ్చు. అంటే ఆయన మొదటి నుంచి కూడా అధికారంలో రాకముందు నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని డెఫినెట్ గా అమలు చేస్తానని అధికారంలోకి రాకముందు చెప్పారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిందే నేను చేసి చూపించాను అనే కోణంలో కూడా ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాం. ఇప్పుడు తాజాగా మరో అంశం అంటే IT ఉద్యోగులకి సంబంధించినటువంటి మరో అంశం కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బాగా వైరల్ అవుతుంది. సో Donald Trump తీసుకున్నటువంటి నిర్ణయాలు IT ఉద్యోగులకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు మరొక అంశం ఏదైనా ఉంది అంటే వర్క్ ఫ్రమ్ హోమ్. అంటే ఇప్పుడు కరోనా లాంటి ఒక విపత్తు సమయం నుంచి కూడా చాలా మంది IT కంపెనీలు తమ తమ ఎంప్లాయీస్ కి ఆరోగ్యరీత్యా కానీ ఏ విధంగా అంటే సమాజానికి ఏ విధంగా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని కాస్త కుదించుకుంటూ కుదించుకుంటూ అంటే ఆల్మోస్ట్ ఇది రెండు వేల ఇరవైలో జరిగింది. రైట్ now we are in రెండు వేల ఇరవై ఐదు కాబట్టి దాదాపుగా ఫైవ్ ఇయర్స్ పీరియడ్ నడుస్తుంది. బట్ ఇప్పటికీ కూడా చాలా దేశాలు ఇంకా కరోనా లాంటి మహమ్మారి ఆ ఎఫెక్ట్ ని నుంచి ఇంకా కోలుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని దేశాల్లో స్టిల్ కనిపిస్తూనే ఉన్నాయి. ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంత ఆర్థికంగా దేశాలు ఎంత వెనక్కి పోయాయి అనే కోణంలో మనం చూసాం. బట్ ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఆ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ లో ఏదైతే ఉందో కొంచెం కుదించుకుంటూ కుదించుకుంటూ వస్తే ఆ వీక్లీ వన్స్ ఆఫీస్ కి రావాలి, వీక్లీ ట్వైస్ ఆఫీస్ కి రావాలి, లేదా మంత్లీ ఒక ఎయిట్ డేస్ ఆఫీస్ కి రావాలి, ఇలా కొన్ని కంపెనీస్ కంపెనీస్ కొన్ని రూల్ పెట్టడం జరిగింది. బట్ ఇప్పుడు Donald Trump మాత్రానికి కంప్లీట్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ ని ఎత్తేస్తూ ఉన్నాము. WHO తోని మేము క్లియర్ గా ఓపెన్ గా చెప్తున్నాము, WHO తో మేము తెగదెంపులు చేసుకుంటున్నాము అనే కోణంలో ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. అంటే ఇంకా హెల్త్ పరంగా కానీ లేకపోతే ఇలాంటి వైరస్ల పరంగా కానీ మేము ఎక్కడా కూడా భయపడే ప్రసక్తే లేదు. సో ఖచ్చితంగా WHO ఈ ఒక్క నిర్ణయం మాత్రం మాకు మేము సెల్ఫ్ గా తీసేసుకుంటున్నాం కాబట్టి మా కంట్రీలో ఇంక నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే అవకాశం లేదు. క్లియర్ కట్ గా చెప్తున్నాం, ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఎవరైతే ఉన్నారో ఆఫీస్కి వచ్చి ఆ ఇక్కడ వర్క్ చేయాల్సిందే తప్పితే ఇంట్లో కూర్చుని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఆ చాయిస్ అయితే ఇంకా లేదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దీన్ని కొంతమంది IT ఉద్యోగులు గుడ్ న్యూస్ గా తీసుకుంటున్నారు, మరికొంతమంది ఉద్యోగులు బ్యాడ్ న్యూస్ గా తీసుకుంటున్నారు. అంటే చాలా మంది IT ఉద్యోగస్తులు దాదాపుగా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కి బాగా అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఎట్ the same time ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ అండ్ ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటూ వాళ్ళ పర్సనల్ గా వాళ్ళ టైం ఏదైతే ఉందో దాన్ని కూడా వాళ్ళు అంటే తీసుకుంటూ చాలా హ్యాపీగానే ఉన్నారు. ఇప్పుడు ఆఫీసులకి రావాలి అంటే మాత్రం నిజంగా వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ట్రాఫిక్ ఇదంతా అంటే లైక్ ట్రాన్స్పోర్ట్ ఇదంతా చూస్తూ ఉంటారు కాబట్టి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఓవరాల్ గా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయానికి IT ఉద్యోగులు ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సిందే. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కి ఛాన్స్ లేదు అన్నట్టుగా ఆయన మెన్షన్ చేయడం జరిగింది. చూద్దాం మరి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, పర్టికులర్ గా మన ఇండియాకి సంబంధించి ఆయన ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా, వాటిని ఏమైనా ఏ విధంగా అనౌన్స్ చేస్తారు, అండ్ మోదీతో ఆయనకున్నటువంటి ఆ సాన్నిహిత్యం ఏదైతే ఉందో, ఆ రిలేషన్ ఏదైతే ఉందో ఆ దాని వల్ల ఇండియాకి ఎంతవరకు ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ జేడీ వ్యాన్స్ ఆయన కూడా ఒక అంటే వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి జేడీ వ్యాన్స్ కూడా ఆయన ఒక భారతదేశ అల్లుడు, ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు ఇంటి అల్లుడు కాబట్టి సో మరి అది మన ఇండియన్స్ కి ఎంతవరకు ప్లస్ అవుతుంది అనేది చూడాలి.